లోపల ఉన్న వాళ్ళందరూ బయటికి రండి.
మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారికి, అదేవిధంగా పురపాలక శాఖ అమాత్యులు.
అను నేను
కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అను నేను
ఆంధ్రప్రదేశ్ మహానగర పట్టణాభివృద్ధి
ఆంధ్రప్రదేశ్ మహానగర పట్టణాభివృద్ధి
మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము
మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము
2016 ద్వారా నిర్మితమైన nellore పట్టణాభివృద్ధి సంస్థకు
2016 ద్వారా నిర్మితమైన nellore పట్టణాభివృద్ధి సంస్థకు అధ్యక్షుడిగా దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్షుడిగా దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you, thank you very much. మీ వల్లే మేము ఇక్కడ కూర్చున్నాం. కార్యకర్తలు లేనిదే పార్టీ లేదు, నాయకుడు లేడు, ఎవరూ లేరు. కార్యకర్తల క్షేమమే నా ధ్యేయం. కన్న తల్లిదండ్రుల కన్నా, భార్య బిడ్డల కన్నా కార్యకర్తలే నాకు ముఖ్యం. ఇది వాస్తవం, నేను రాజకీయంగా చెప్పడం కాదు. ఎందుకంటే ఉండమ్మా ఉండు, ఇది ఎందుకంటున్నానంటే నా పిల్లకాయలు, నా భార్య, మా నాన్న అమ్మ అయితే నా బిడ్డకు పదవి రావాలా, నా భర్తకు పదవి రావాలా, మా నాయనకి పదవి రావాలని కోరుకుంటారు. కానీ ఏదీ లేనటువంటి మీరందరూ కూడా శ్రీనివాసరెడ్డి పైకి రావాలని కోరుకున్నారంటే అది మీ గొప్పతనం. జిల్లాలో ఇంతకుముందు రోడ్లు వేసేది లేదు, నుడాలో రోడ్లు వేసే దాంట్లో పాల్గొంటాం. అదే రకంగా ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడికి వస్తాం. ఏ రకంగా అక్కడిక్కడ డస్ట్బిన్లు కూడా నుడాలు ఏర్పాటు చేయమని చెప్పి మా వీసీ గారిని కోరుతున్నాం. నేను నా కారులో ఒక డబ్బా పెట్టుకుంటా. రోడ్లో కాగితం కానీ ఎక్కడ తగిలినా, ఏమన్నా వస్తువులు తగిలినా కారు ఆపి ఆ వస్తువులు డబ్బాలో వేసుకొని పోయి డస్ట్బిన్లో వేస్తానని చెప్పి మనం చేస్తున్నా. ప్రతి స్కూల్ తిరుగుతా, ప్రతి కాలేజ్ తిరుగుతా, I love Nellore అనే నినాదం మారు మోగాలని చెప్పి నేను మనం చేస్తున్నా.
శ్రీనివాస్ రెడ్డి గారు కోటంరెడ్డి సంతోషం.
సార్
ఇవాళ ఏంటి, ఏం జరుగుతుంది అక్కడ?
సార్ ఇప్పుడు అయిపోయింది సార్, ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిపోయింది సార్. మీ ఆశీస్సులతో అంతా బాగా జరిగింది. మీరు లేని లోటు ఒకటి తప్ప, ఎందుకంటే మీరు వచ్చే పరిస్థితులు లేరు కాబట్టి అక్కడ ఎక్కువ షూటింగ్ బిజీలో ఉన్నారు
చాలా సంతోషం అండి. ఉన్నట్టు నేను ఫీల్ అవుతున్నా,
సార్.
నేను ఫీల్ అవుతున్నాను.
సార్
అక్కడ లేనని లోటు అంటే నేను అక్కడ లేనండి, నా లోటు నేను ఫీల్ అవ్వడం కాదు, కానీ నా తమ్ముడి ప్రమాణ స్వీకారం నేను లేక అయినా లేని లోటు కాకుండా నా లోటు కూడా మీరు తీరుస్తారు అక్కడ.
సార్ సార్
అక్కడ పనులు కానీ అది ఇప్పుడు మీరు అప్పుడు ఉన్నప్పుడు మీరు నుడా అప్పుడు చేసినప్పుడు కూడా చైర్మన్ గా మీరు అంతా అభివృద్ధి చేశారు.
సార్ sir
నెల్లూరుని నెక్లెస్ రోడ్ అయితేనేమి, park అయితేమి, నాన్నగారు అమ్మగారి విగ్రహాలు కూడా పెట్టి బ్రహ్మాండంగా.
NTR NTR
ఏంటి
సార్
ఎవరు నాన్నగారు నమస్కారం.
ఇక్కడే ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు సార్. నమస్కారం నమస్కారం
మా అభిమానులు ఉన్నారు ఇక్కడ, నా అభిమానులు, అది పార్టీ కార్యకర్తలు, అందరూ కూడా పార్టీ మిగతా అన్ని శ్రేణుల నాయకులందరూ కూడా,
నమస్కారం sir. Thank you, thank you sir, thank you.
అందరూ కూడా నారాయణ గారు. ఓకే అండి. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు పక్కన?
ఉన్నారు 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 సార్, ఇస్తున్నాను సార్, ఇక్కడే ఉన్నారు సార్.
నమస్కారం రామనారాయణ రెడ్డి గారు.
సార్ నమస్కారం సార్, రామ్నాయుడు మాట్లాడు.
నమస్కారం నమస్కారం. బాగున్నారా?
బాగున్నాను సార్.
మీ అందరూ రావడంతో ఇంకా బ్రహ్మాండంగా తమ్ముడి ప్రమాణ స్వీకారం.
ఈరోజు అట్లే సార్, శ్రీనివాసులు రెడ్డి ప్రమాణ స్వీకారంతో స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అజీజ్ గారిది కూడా కంప్లీట్ అయింది సార్. ఇవాళ ఆ కోర్టు ఏమి గొడవలు లేకుండానే అన్నీ ఆయన కూడా ఛార్జ్ తీసుకున్నాడు సార్.
బ్రహ్మాండం బ్రహ్మాండం.
అలాగే సార్. ఫారూక్ గారు కూడా ఉన్నారు సార్ ఇక్కడనే.
మాట్లాడండి.
నమస్తే సార్.
వాలేకుమ్ సలాం.
హలో sir, sir thank you sir, thank you very much
कैसे फारूक भाई? मैं ठीक हूँ, मैं सब अल्लाह फजल अल्लाह शुक्र।
sir, thank you sir, శుక్రియా sir.
Anjaneya Reddy అంతా ఆమెను మొగుడే, నన్ను మొగడలేదు సార్. అంతా ఆమె అంటే చేసేది ఇంటికి మహాలక్ష్మి అని చెప్తున్నారు sir. Okay, thank.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.